Hi friends, welcome to Agna Cook Feast. ఈరోజు ఈ వీడియోలో మనం spicy chicken curry with chicken pakodi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని చికెన్ పకోడీ కోసం మ్యారినేట్ అయితే చేసుకుందామండి. ముందుగా టూ టేబుల్ స్పూన్స్ అల్లం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, three tablespoons cornflour, two tablespoon maida, one tablespoon garam masala, one tablespoon chicken masala. మనం హాఫ్ కేజీ చికెన్ పకోడీ కోసం అయితే టూ టేబుల్ స్పూన్ కారం నేను వేసుకుంటున్నాం. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా ఉల్లికాడలు టేస్ట్ కోసం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక కప్పు పెరుగు, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మొత్తం ఆ పీస్కంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక half an hour one hour ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ పీ మనం కలుపుకున్న ఈ మ్యారినేషన్ అంతా, ఆ మసాలా అంతా పీస్కి బాగా పట్టుకుంటుందండి. చూడండి, కంప్లీట్ మ్యారినేట్ అయిపోయిందండి. మనం వన్ అవర్ అలా పక్కన పెట్టుకున్నాం కదా, ప్రతి పీస్ కూడా కంప్లీట్గా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని చికెన్ పకోడీ వేసుకుందాం. వేరే ప్యాన్లో ఆయిల్ తీసుకోండి. కొంచెం పెద్దగా ఉంటే ఒకదానికొకటి తగలకుండా చూసుకోండి. సెపరేట్గా పకోడీలాగా వేసుకోవడమే. చూడండి, ఇలా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఈలోగా మనం చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా నెయ్యి, ఒక కప్పు ఆనియన్స్, రెండు biryani లీవ్స్, రెండు ఇలాచి, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లికాడలు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వేసుకొని అడుగు అంటుకోకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు అంటుకొనివ్వకుండా చూసుకోవాలి. బాగా కలుపుకొని టూ మినిట్స్ దాన్ని మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు. మీరు కొంచెం స్పైసీగా తింటాం అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం కొంచెం ఎక్కువ వేసుకొని ఇంకో టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా మీరు వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అడుగు అంటుకోకుండా బాగా మిక్స్ చేసుకొని దాన్ని కాసేపు అలాగే మగ్గనివ్వండి. ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు two tablespoons garam masala, one tablespoon chicken masala వేసి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం మరి మన చికెన్ రెడీ అయిందేమో. చూడండి, ఇలా ఆయిల్ ఒక సైడ్కి వచ్చేసిందండి పైకి, అంటే మన చికెన్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగానే తరిగి పెట్టుకున్న చిన్న చిన్నగా చేసుకున్న కొత్తిమీరని గార్నిష్ కోసం చేసుకున్నామంటే అంతే, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. స్మెల్ అయితే మామూలుగా లేదండి. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాల్సిందే, ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Agna Cook Feast. Thank you friends.